వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఉర్దూఘర్ షాదీఖానాను రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డి పునఃప్రారంభించారు. జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కావాల్సిన నిధులను మంజూరు చేయుటకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి మరియు స్థానిక టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
उर्दू घर शादी खाने का लेटर मिलते ही दूसरे तीसरे दिन से सलीम साहब अपनी टीम से काम शुरू करके अपने जेब से लाख डेढ़ लाख रुपए खर्च करके आज एक जो है ये रूह बनाया है, इसका शादी खानों को मिलकर पूरे लोग यहीं पे आने की कोशिश करेंगे। और दूसरी बात ये है, ये शादी खाने बनाने में हमारे महेंद्र रेड्डी साहब एम एल ए साहब का बहुत बड़ा हाथ है। ये ये कम से कम दो हजार का जमीन है, इसमें जमीन गवर्नमेंट की थोड़ी थी, दूसरों से खरीद।
కలిగించి టెంట్లు కూడా ఇప్పించి ఒక ఐదు నుంచి వెయ్యి మందికి మరి ఫంక్షన్ చేసుకోవడానికి అవకాశం కలిగించే విధంగా మరి వారు ఏం చెప్తారు తప్పకుండా ఇప్పిస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా హామీస్తున్నాం. అదేవిధంగా కుటుంబాలు చాలా మంది ఉన్నారు తాండూరులో కాబట్టి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి చాలా చక్కగా ఉన్నది. స్థలం కూడా చాలా పెద్దగా ఉన్నది. దీనికి కంపౌండ్ వాల్ కూడా అవసరం ఉందంటూ తక్షణమే దాన్ని కూడా స్టార్ట్ చేయించే బాధ్యత కూడా తీసుకున్నాం. మరి స్థలం కూడా బాగున్నది కాబట్టి ముందర టెంట్ వేస్తే కూడా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు కూడా మరి ఫంక్షన్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు నియోజకవర్గానికి ఒకటి ఇచ్చినప్పుడు ఇది ఆ రోజు తొందరగా ముఖ్యమంత్రి గారు కనిపించినప్పుడు అతి వేగంగా కట్టినటువంటి ఉర్దూ గారు షాదీఖానా ఇది. దాని తర్వాత కొన్ని రోజులు ఇది ఎవరికి కూడా పనికి రాకుండా పోయింది. మళ్ళీ సలీం గారు వచ్చి నేను దీన్ని డెవలప్.